హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు టేస్టీ టేస్టీగా రవ్వ లడ్డూలు చేస్తున్నానండి. రవ్వతో పాటు రవ్వలో కొబ్బరి కూడా వేసి టేస్టీగా, వెరైటీగా, సింపుల్గా తయారు చేసి చూపించబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ఒక కప్పు తురుము పెట్టుకున్న కొబ్బరి కూరండి. ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో సూజీ రవ్వ, ఏ కప్పుతో సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో షుగరు, తగినంత లాలిక్కాయ పౌడర్ అండి, లాలిక్కాయ పొడి, ఒక కప్పు నెయ్యి తీసుకున్నాను. ఒక కప్పు నెయ్యి అండి. కావాల్సిన పదార్థాలు చూసేశారు కదా, తయారీ విధానానికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. గిన్నె పొయ్యి మీద పెట్టుకున్నాను, చెమ్మ ఉండకూడదండి గిన్నెకి. ఇప్పుడు మనం తురుము పెట్టుకున్న కొబ్బరి తురుము అందులో వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం నెయ్యి పోసుకుందాం, ఎందుకంటే టేస్టీ అనేది రవ్వ లడ్డు చాలా బాగుంటుందండి. వేపాల్సిన అవసరం లేదండి, సరిపోయింది, తీసేసుకుంటున్నాను. సూజీ రవ్వ కూడా అదే బాండీలో వేసుకుని వేయించుకుందాం పచ్చివాసన పోయేలాగా. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అలాగే నెయ్యి పోసుకుంటున్నాను అందులో ఉప్మా రవ్వలో, ఎందుకంటే లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కావాలంటే కప్పుతో కప్పు నెయ్యి కూడా పోసుకోవచ్చు తినేవాళ్ళు అయితే. ఉండలు లేకుండా కలుపుకోవాలండి.
ఇలా నెయ్యి పోసి కలుపుకోవడం వల్ల ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది రవ్వకంతటికి పట్టి రవ్వ లడ్డు చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు షుగర్ అనేది కూడా ఇలాగా విడిగా పలుకులు పలుకులుగా వేసుకోక్కర్లేదు, మిక్సీ పట్టి కూడా షుగర్ వేసుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. నేను అలా చాలాసార్లు ట్రై చేశాను, ఈ పట్టి ఇలా ట్రై చేశాను. మనం వేయించి పెట్టుకున్న పక్కన కొబ్బరి తురుము కూడా ఈ సూజీ రవ్వలో వేసేసుకుందామండి. వేసేసుకుని రెండు కలిపి ఒక 5 నిమిషాలు కలుపుకుంటూ మొత్తం రవ్వ కొబ్బరి తురుము కలిసేలాగా కలుపుకోవాలండి. షుగర్ అనేది మీరు ఇలాగా కాకపోయినా కానీ మిక్సీ పట్టుకుని పౌడర్ కూడా వేసుకోవచ్చండి. మా ఇంట్లో అయితే ఇలా తింటారని షుగర్ ఇలాగే వేసాను నేను. ఇలా ఎవరైనా తినని వాళ్ళు ఉంటే మిక్సీ పట్టుకుని వేసుకోండి. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంటుంది. ట్రై చేయండి నచ్చితే. సింపుల్గా ఈజీగా చేసుకునే రవ్వ లడ్డు. ఇప్పుడు ఉన్న నెయ్యి కూడా అందులో పోసేసానండి. మొత్తం గాజు కప్పుతో కప్పు నెయ్యి తీసుకున్నాను. అలాగే లాలికాయ పౌడర్ కూడా వేసేసాను. మొత్తం అన్నీ ఒకసారి కలిపేలా కలిపేసుకుని లడ్డూలు చుట్టేసుకోవడమే. నేను చాలాసార్లు ఇలా లడ్డు చేశానండి, కానీ అప్పుడు నేను యూట్యూబ్లో పెట్టలేదు, అందుకని ఈసారి పెట్టాను. ఉత్తి రవ్వతో కూడా రవ్వ లడ్డూలు చేసుకోవచ్చు, అది మీ అందరికీ తెలిసిందే. ఇదిగండి లడ్డు ఇలా చుట్టేసుకోవాలి. కావాలంటే మీరు ఇంకా మెత్తగా స్మూత్గా రావాలంటే లడ్డు పాలు కూడా పోసుకోవచ్చండి. అందులో మనం చుట్టుకునేటప్పుడు మీకు ఎన్ని కావాలో అన్ని పాలు ఉండయ్యేలా చూసుకుని పాలు కూడా వేసుకుని రవ్వ లడ్డు చుట్టుకోవచ్చండి. టేస్టీ టేస్టీ రవ్వ లడ్డు రెడీ అయిపోయిందండి. సింపుల్గా, ఈజీగా, వెరైటీగా. ఈరోజు వీడియో అయితే ఇదండి.